गुड मॉर्निंग सर हां गुड मॉर्निंग कृपा हाउ आर यू ये तो मैं कृपा सर सर मैचिंग मैचिंग सर बिस्किट लेके पता आ बाबा टाटा సార్ చెప్పాయా కృపాకరం రెండు న్యూస్ సార్ ఏంటా చెప్పా ఒక గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ అవుట్స్కట్స్ లో మన ఓలో బస్ యాక్సిడెంట్ అయింది సార్ బాబా హలో మన ఓలో కి యాక్సిడెంట్ అయింది సార్ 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 ఇక్కడ బాబాతో మాట్లాడుతున్నాడు కదా మనం ఇచ్చిన ఐదు కోట్ల రూపాయలు ఫైనాన్స్ తీసుకున్నాడు మూడు నెలల నుంచి ఇంట్రెస్ట్ కడతలేదు ఆ గోల్డ్ మర్చెంట్ విజయ్ ఐపీ పెట్టాడు అర్థమైంది శిష్య అది నీ జీవితంలోకి ఎంటర్ అయింది ఎలా ఉంటది అది కనపడుతున్నాయ కానీ నీ పక్కనే ఉంటుంది ఆడుకుంటుంది అదే శని కాబట్టి వెంటనే శాంతి హోమం చెయ్యాలి ఆయన మీరాలే చెయ్యడానికి నాయన మనీ ట్రాన్స్ఫర్ మన చేయితే బల్ప్లెట్ ఉంది నేను మళ్ళీ చేస్తాను యాवरी బ్రేకింగ్ న్యూస్ ఆవిడ మన బస్ ఎక్కింది యాక్సిడెంట్ ఆవిడ మన ఆఫీస్ లో అడుగు పెట్టింది ఇటాలిని నుండి వచ్చిన వాస్ పైలింది शी इज द సినియ ఆఫ్ మై లైఫ్ మీ ఎంటి ఎవరు చెప్పండి నేను డ్రైవర్ తో మాట్లాడడానికి రాలేదు నేనే ఎంటిని చెప్పండి బ్లూ అండ్ బ్లూ వేసుకుంటే డ్రైవర్ అనుకున్నా బాబా ఎలాగానేసుకున్నారు కదా చెప్పండి మీ బస్ ఎక్కుతున్నప్పుడు మా నాన్నకి మా ఊరికి ప్రామిస్ చేశాను నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానని నీ ట్రావెల్స్ వల్ల ఒక మంచి ఉద్యోగం పోయింది పోయింది మై లైఫ్ ఇస్ గాన్ బస్సులో ఫోన్లు పర్సులో పోతాయని తెలుసు కానీ ఉద్యోగాలు కూడా పోతాయా మా బస్సు యాక్సిడెంట్ అవడం వల్ల మాకు కూడా నష్టం జరిగిందండి మీకు దెబ్బలేం తాలేదు కదా అయినా ఈ సార్కో సారీ తీసుకోండి సారీ తీసుకోవడానికి రాలేదు మీ సంగతి తేల్చడానికి వచ్చాను డ్రైవర్ మందు తాగింది బస్ రాంగ్ రూట్ లో డ్రైవ్ చేసింది లేడీస్ తో రాంగ్ మాట్లాడింది అంతా ఉంది ఇది పోలీసులకి మహిళా సంఘాలకి మీడియాకి ఇవ్వమంటారా మీ వాళ్ళు పోలీస్ అని మేనేజ్ చేసింది కూడా ఉంది ఇది ఇస్తే స్టేట్ లో మీ సింగిల్ బస్ కూడా తిరగకుండా చేస్తారు దుకాణం కొట్టగాల్సిందే బ్లాక్ కాదు ఈమెయిల్ చేయమంటారా మరి చేయమంటారు మీ వల్లే నష్టం జరిగింది కాబట్టి మీరే న్యాయం చేయాలి ఉద్యోగం ఇప్పించండి సావిత్రి బాబాయ్ అన్ని తొంభై కంటే పైన ఉన్నాయి మీ పేరు సావిత్ర సరస్వత మీరు చదివిన చదువుకైతే ఇక్కడ మేనేజర్ కూర్చోటే గాలిగా ఉంది సార్ అది నా కుర్చీ సార్ ఇంటికి అట్టుకెళ్ళిపో కుర్చీదే ఉంది కృప పక్కనే ఇంకోటి వేసుకో సార్ సాలరీ ఫిఫ్టీ థౌసండ్ ఓకేనా పోనీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఓకేనా ఫైనల్ గా వన్ లాక్ అంతకంటే మేము ఎక్కువ ఇచ్చుకోలేం ఎక్కితే ఊరు తెలుసు కానీ ఉద్యోగం కూడా వస్తుందని ఇప్పుడే తెలిసింది బాధ మీరు అన్నట్టు నా లైఫ్ లో సేనంటే బాబాజీ బాబాజీ సేన సింటమ్స్ ఏంటి ఆస్తి నష్టం వస్తు నష్టం ధన నష్టం జడబాకూంది శిష్య సేమ్ సింటమ్స్ బాబాజీ షీ ఇస్ ద సెని ఆఫ్ మై లైఫ్ బాబాజీ శిష్య మరా సెనికి సెండ్ ఆఫ్ ఇచ్చావా లేదు బాబాజీ బెదిరించి ఉద్యోగంలో జాయిన్ అయింది నెలకలా చచ్చి పెట్టుకున్నాను ఇది నా జీవితానికి పెద్ద రకరంగసేనే నువ్వేం భయపడకు శిష్య ఆల్రెడీ నీ పేరు మీద యాగం స్టార్ట్ చేశాను బిల్లు మెయిల్ చేశాను ఆన్లైన్ లో మనీ ట్రాన్స్ఫర్ చేయి అలాగే బాబాజీ శిష్య బాబాజీ ఆ సెని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు నాయనా చాలా అందంగా ఉంది బబజీ అందంగా ఉంది కదా అని ముఖంలో ముఖం పెట్టి చూడకు నాయన బిజినెస్ పూర్తి నేను వచ్చి నీకు శాశ్విత పరిష్కారం చేస్తాను బబజీ థ్యాంక్ యూ బబజీ టోటస్ సర్ రెండు సరే అదేంటి బాస్ లైట్ని మూడు సార్లు ఆన్ ఆఫ్ చేశాడు బాస్ లైక్ నంబర్ త్రీ అందుకే హే ఏ పనైనా త్రీ టైమ్స్ చేస్తారా మన బాస్ వాట్ యు మీన్ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ అన్ని త్రీ టైమ్స్ చేస్తారా అని అబ్బో ఫస్ట్ డేనే ఎక్స్ట్రాలా ఈ విషయం బాస్ వింటే నేను త్రీ టైమ్స్ డిస్మిస్ చేస్తారు వెళ్ళి వర్క్ చూసుకో ఈ బాదం పిక్కలతో ఆశీర్వాదాలు క్షమించు బాబా బాధం బాబా నాకు రెండు కోట్లు వచ్చేటట్టు చూడు బాబా బాబా బాధం బాబా చెయ్యి బాబా అవును మన బాస్ కి పెళ్ళైందా లేదు ఏ బాస్ ని నేను పెళ్లి చేసుకుంటే పని అయిపోతుంది కదా నిన్నే కదా ఆఫీస్ కి వచ్చింది అయినా తానేమైనా పవర్ స్టారా మెగా స్టారా సూపర్ స్టారా లవ్ ఇట్ ఫస్ట్ సైట్ చూడగానే పెళ్లి చేసుకోవడానికి ఏ కాకూడదా అయినా తనలో ఏం నచ్చింది నీకు ఒక రకంగా చెప్పాలంటే రెడ్ ఆపిల్ కలర్ బాస్ మీద బెటర్ తోలు చూసి ప్రేమించేది ఉన్న మనసుని నేను వచ్చి ఒక వీడియో చూపిస్తే మొబైల్ నాకు జాబ్ ఇచ్చాడు ఎంత మంచోడు కాకపోతే అలా చెప్పు నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి బాబు అయినా మన బాస్ నీకంత సింపుల్ గా పడరే చాలా మంది ట్రై చేశారు నీ మోహం మలేరియా రావాలంటే క్విన్ సిటీస్ లో ఉన్న దోమలన్నీ కుట్టక్కర్లేదు మలేరియా దోమ ఒక్కటి కుడితే చాలు ప్రేమ అంతే నా కళ్ళలోకివాడు ఒక్కసారి చూస్తే చాలు స్మాష్ అలా పడుంటాడు లైఫ్ లాంగ్ నా చూపులతో వాడిని ఎలా చెప్పేస్తావే చూడు వదిలిపోయినా గ్రహం గాను కదా బాదం బాబా ఈ బాదం పిక్కలతో ఆశీర్వాదాలు దాదాపు వంద మొక్కలు నాటాను రెండు వందల కోట్లు వద్దు బాబా జీఎస్టీ పోగా వంద కోట్లైనా వచ్చేటట్టు చూడు బాబా ఇట్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ ఎంజాయ్ ద పాటి టెన్షన్ పడాల్సిన పనే లేదు బాస్ మన స్నేక్ ల్యాండ్ లో దాచిపెట్టిన రెండు వందల కోట్ల విలువ చేసే గోల్డ్ బ్రిక్స్ మిస్సింగ్ బాస్ క్యా బోల్ ఐ విల్ జస్ట్ కమ్ బ్యాక్ ఎంజాయ్ అవర్ సెల్ఫ్ బాస్ ఇక్కడ బంగారం కూడా లేదు వాడెవడో మొత్తం గోల్డ్ అంతా తీసుకెళ్లి బాధ మొక్కలు నాటాడు గోల్డ్ బ్రిక్స్ లేవా ఎక్కడికి పోయాయి ఇక్కడ పాములున్నాయని చెప్పాం అయినా భయం లేదా బాదం పాలు తాగి బలిసి కొట్టుకుంటున్నారా ఎంత దమ్ముంటే నా గోల్డ్ బ్రిక్స్ కొట్టేస్తారు పోనీ బాదం చెట్టుకి ఏమైనా ఎరువయ్యాయా విదేశాల్లో బ్లాక్ మనీని దాచిపెట్టుకుంటే హవాలా అంటున్నారు పోనీ బ్యాంకుల్లో దాచుకుందామంటే ట్యాక్స్ కట్టమంటున్నారు ఇళ్ళల్లో దాచుకుంటే బ్లాక్ మనీ అంటారు ఎవరికి దొరకకూడదని ఇక్కడ దాచుకుంటే ఇక్కడేస్తున్నారు ఈ దేశంలో మనుషులకే కాదు దేవా గోల్డ్ కూడా సేఫ్టీ లేదు బేస్ రోడ్ ఎవడో ఈ ప్లేస్ గురించి బాగా తెలిసిన వాడు ఉంటాడు ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఉంటాడు వాడు వెతకండిగదా మీనాక్షి పలుకు కచ్చి కామాక్షి పలుకు దరా జాతకం చెప్పమంటారా నిజమే చెప్తావా చెప్తాను జరా జరిగింది చెప్తాను జరగ చెప్తాను జరుగుతున్నది చెప్తాను జారా అవన్నీ అక్కర్లేదు ఇక్కడ దాచుకున్న రెండు వందల కోట్ల విలువ చేసే గోల్డ్ ఎవడు దొప్పేస్తాడో చెప్పు బాయ్ బావమే గోల్డ్ దొబ్బేడా నీకెంత కావాలంటే అనిపిస్తాను చెప్పు చెప్ కురు కురు అమ్మ పలకరంటుంది దారా ఏయ్ అంబకు చెప్పు అంబ పలకపోతే దగ్గరికి పంపిస్తాను ఏదో పట్టుకోటి కోసం నాలుగు మాయ మాటలు చెప్పి బతుకుతున్నాను వీటి గురించి తెలుపుతరా చెప్పు ఒకటి మాత్రం తెలుస్తారా ఒకడు నల్లగా పొట్టిగా కురువులా ఉంటాడు ఆ రోజు ఇక్కడికి వచ్చి జై బాదం బాబా అని బాదం చెట్టు బాధ తెలిపోతూ ఉంటాడు అంతకు మించి నాకు తెలియదు నన్ను ఓకే ఓకేరా